కాకినాడ అర్బన్ 3వ డివిజన్ సురేష్ నగర్ పార్కులో 20 కోట్ల ప్రభుత్వ నిధులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కన్వర్టబుల్ ఇండోర్ స్టేడియంను మాజీ మంత్రి కురసాల కన్నబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడలు మానసికంగా దృఢత్వాన్ని పెంచుతాయని వారన్నారు. విద్యార్థులు క్రీడల్లో పాల్గొనాలన్నారు. క్రీడల్లో మంచి నైపుణ్యం ప్రదర్శించి మంచి పేరు తెచ్చుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ మేయర్ సుంకర ప్రసన్న సాగర్, స్థానిక మాజీ కార్పొరేటర్ వడ్డీ మణికుమార్, అధికారులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు పాల్గొన్నారు.
సూపర్.
ఇంకోటి ఏమన్నా?
Okay sir. Sir, ఒకసారి గ్రూప్ ఫోటో అందరి నుంచి సార్. పట్టించుకోలేదురా మళ్ళీ.
ఆల్రెడీగా
సార్, ఒకసారి అంటే సార్, ఒకసారి గ్రూప్ ఫోటో. Okay sir. Sir, ఒకసారి. సార్, ఒకసారి వెళ్ళాలి. Okay sir.
Madam మామూలు మిస్ అవ్వరు కాదు, కృష్ణాపురం నుంచి రాలేక ఆగిపోయింది.
ఎందుకంటే తీసుకుని ఫీల్ అవుతారు కదా.
ఎంపీ కావడం పాపం కమిషనర్ ఇప్పుడు రావడం కాదు సార్, ఆయన చేశారు.
కనీసం గ్రూప్ ఫోటో తీసేద్దాం. గ్రూప్ ఫోటో తీసేద్దాం సార్.
అలాగే
తీసాను, తీసాను.
శాంతారాము.
సార్, సార్, ఒకసారి. సార్, ఒకసారి.
మనతో పాటు పైనుంచి ఇద్దరు తీసుకుంటారు.
శాంతారావు గారు, thank you. Sir, Shantaram గారు బాగా చెప్పిన రైతులకి బాగా కష్టాలు చేసి కంప్లీట్ చేశారు. ఇలా ఒకటే
సార్, ఒకసారి అందరూ నించోండి సార్, ఒకసారి.
లేదు, అంటే నా
సార్, ఒకసారి. కనబాబు.
సరే సరే.
ఈరోజు కాకినాడలో ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుకి మేమందరం కలిపి ప్రారంభోత్సవం చేశాం. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కన్వర్టబుల్ ఇండోర్ స్టేడియం ప్రారంభోత్సవాన్ని ఇవాళ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. పెద్దలు కాకినాడ సిటీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు మన కాకినాడ పార్లమెంట్ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న చలమలశెట్టి సునీల్ గారు, గౌరవనీయులు మన ఎమ్మెల్సీ గారు కర్రి పద్మశ్రీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు వెంకట్రావు గారు, అదేవిధంగా ఇతర నాయకులు సాగర్ గారు, అదేవిధంగా మణికుమార్ గారు, ఇంకా ఎక్స్ కార్పొరేటర్ సుజాత గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ వెంకటలక్ష్మి గారు, కృష్ణప్రియ గారు, చాలామంది అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇండోర్ స్పోర్ట్స్ ఫెసిలిటీలో ఇదే నెంబర్ 1. ఇలాంటి ఇండోర్ స్పోర్ట్స్ ఫెసిలిటీ రాష్ట్రం మొత్తం మీద ఎక్కడా లేదు. 28 కోట్ల రూపాయలు మొత్తం ఈ ప్రాజెక్ట్ కాస్ట్. మొదటి దశ, రెండో దశ పూర్తయింది 20 కోట్లతో. 8 కోట్లు మళ్ళీ పెట్టి ఇంకా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించిన ఎకో సిస్టమ్ కానీ, ఇంకా ఈ సౌండ్ ప్రూఫింగ్ ఇవన్నీ కూడా వస్తాయి. అది కూడా వర్క్స్ కంటిన్యూ అవుతూ ఉన్నాయి. దీంట్లో ఒకేసారి 5 గేమ్స్ ఆడగలుగుతారు. అది బాస్కెట్బాల్, ఇండోర్ బాస్కెట్బాల్ దగ్గర నుంచి, కబడ్డీ దగ్గర నుంచి, జిమ్నాస్టిక్స్ దగ్గర నుంచి ఒకేసారి 5-6 ఈవెంట్స్ చేసుకునే అంత పెద్ద హాల్ ఇది. 1200 మంది కూర్చునే గ్యాలరీ సిట్టింగ్. ఇదే కాకుండా స్పోర్ట్స్ మెన్స్కి అవసరమైన ఫెసిలిటీ కానీ, చిన్న హాస్పిటల్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ దీంట్లో ఉండే విధంగా దీన్ని డిజైన్ చేసి చేశారు. దీనికి కౌన్సిల్లో గౌరవ మన శాసనసభ్యులు చంద్రశేఖర రెడ్డి గారు కానీ, నేను కానీ, ఎంపీ మేడం వంగ గీతా విశ్వనాథ్ గారు కానీ, ఆ రోజు మొన్న లాస్ట్ కౌన్సిల్లో మేయర్గా శివప్రసాద్ గారు ఉన్నప్పుడు ఆ సభ్యులందరూ ఏకగ్రీవంగా ప్రతిపాదించినప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టాలని దాన్ని ఆమోదించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళ స్పోర్ట్స్లో మొన్నే చూసాం మనం ఆడుదాం ఆంధ్ర కానీ, అదేవిధంగా గ్రామ స్థాయిలో ఉన్న ఆ టాలెంట్ని వెలికి తీసే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. మొన్ననే మనం ఈ స్పోర్ట్స్లో ఉన్న కొంతమంది పెద్దల్ని కలిసి మాట్లాడినప్పుడు ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఈవెంట్స్ చేయడానికి ఉన్న ఏకైక ఇండోర్ ఫెసిలిటీ కాకినాడలో ఉందనేది వాళ్ళందరూ చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఒక ఫెసిలిటీని కాకినాడలో తీసుకురాగలం అనేది ఈ ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయాల్లో ఒకటిగా భావిస్తూ ఉన్నాం. త్వరలో దీన్ని ప్లేయర్స్ కంప్లీట్గా ఇక్కడ ప్రాక్టీస్ చేయడానికి కానీ, ఇతర కార్యకలాపాలకు కానీ సిద్ధం చేసి వెంటనే అందించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేమందరం కూడా. ఇదే కాదు, ఈ మధ్యనే కాకినాడలో హాకీ టర్ఫ్ కోర్టు వచ్చింది. దాంతోపాటు మొన్ననే మన ట్రాక్, సింథటిక్ ట్రాక్కి శంకుస్థాపన చేస్తాం.
సింథటిక్ ట్రాక్కి కూడా జేఎన్టీయూ గ్రౌండ్లో సుమారు 9.5 కోట్ల వ్యయంతో ఏర్పాటు చేయడానికి మేము అందరం కలిపి శంకుస్థాపన చేశాం. ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్. అదేవిధంగా పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారు స్కేటింగ్ రింక్ కూడా ఇక్కడ మొన్ననే ముఖ్యమంత్రి గారితో, గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారితో ప్రారంభోత్సవం చేయించడం జరిగింది. ఇది one of the best sports facility సెంటర్గా కాకినాడ సిద్ధం అవడం అనేది మా అందరికీ కూడా ఆనందం. కాకినాడ కూడా ఇది గర్వకారణం అని చెప్తూ ఉన్నాను. పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడతారు.
మా వాళ్ళతో సెట్ చేయించుకోవాలి.
Okay
Okay sir.
ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో సురేష్ నగర్ పార్క్లో మల్టీ కన్వర్టబుల్ ఇండోర్ స్టేడియాన్ని పెద్దలు కన్నబాబు గారు, అదేవిధంగా పెద్దలు సునీల్ గారు, అదే ఎమ్మెల్సీ మేడం పద్మశ్రీ గారు చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే కన్నబాబు గారు కానీ అదే సునీల్ గారు కానీ అందరూ కూడా స్పోర్ట్స్ లవర్స్. అందరూ కూడా ఎక్కువగా స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసి అందరికీ మంచి ఫెసిలిటీ ఇవ్వాలని మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఎంపీ మేడం గారు కూడా మంచి స్పోర్ట్స్ లవర్. కాకినాడ పట్టణంలో అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్తో ప్రతి గేమ్కి కూడా ఉండడం జరిగింది. గతంలో స్మార్ట్ సిటీ ద్వారా ఏదైతే ఉందో ఒక 4 కోట్లు ఉండేలాగా indoor shuttle courts, అంటే బ్యాడ్మింటన్ కోర్ట్స్ పెట్టుకున్నాం. అదేవిధంగా ఇంటర్నేషనల్ స్కేటింగ్ పెట్టుకున్నాం. ఈరోజు కన్వర్టబుల్ స్టేడియం పెట్టుకున్నాం. అంటే ఇందులో కన్వర్టబుల్ స్టేడియం అంటే టేబుల్ టెన్నిస్ ఆడుకోవచ్చు, షటిల్ ఆడుకోవచ్చు, జిమ్నాస్టిక్స్ ఉన్నాయి, ఖోఖో ఆడుకోవచ్చు, అదేవిధంగా బాస్కెట్బాల్ ఆడుకోవచ్చు. అంటే కన్వర్టబుల్ అన్ని రకాల స్పోర్ట్స్ ఇందులో ఉండేలాగా కాబట్టి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కట్టడం జరిగింది. ఇది పూర్తి అవ్వడానికి కృషి చేసినటువంటి కన్నబాబు గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కాకినాడకి ఒక్క ఫెసిలిటీ మిగిలిపోయింది. స్విమ్మింగ్ పూలు స్టేడియంలో ఉన్న బట్ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో వాళ్ళ ఆధ్వర్యంలో ఒక స్విమ్మింగ్ పూల్ కట్టాలని కోరిక ఉంది నాకు కానీ కన్నబాబు కానీ సునీల్ గారు కానీ. రాబోయే రోజుల్లో తప్పకుండా ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో మంచి స్విమ్మింగ్ పూల్ కూడా కడతామని అందరికీ హామీ ఇస్తూ thank you so much.
నమస్కారం. ఈరోజు Kakinada smart city corporation limited వారి ఆధ్వర్యంలో నిర్మించిన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అయినటువంటి సురేష్ నగర్లో ఈ రోజున ఇంత గొప్ప మల్టీపర్పస్ కన్వర్టబుల్ ఇండోర్ స్టేడియంని కట్టడం అన్నది చాలా గొప్ప విశేషం. ఎందుకంటే కాకినాడ సిటీ ఎప్పటి నుంచో ఎడ్యుకేషన్ హబ్గా చాలా ప్రసిద్ధి. ఇవాళ ఎడ్యుకేషన్ హబ్ నుంచి కూడా కాకినాడ సిటీలో, ముఖ్యంగా ఈ ప్రాంతంలో స్పోర్ట్స్ కూడా ఎంతోమంది, ఎందుకంటే విద్యార్థులు కానీ యువత కానీ ఇక్కడ ప్రధానంగా స్పోర్ట్స్ మీద కూడా చాలా కాన్సన్ట్రేట్, ఎంతోమంది నేషనల్స్కి, ఇంటర్నేషనల్స్కి కూడా వెళ్ళారని కూడా ఇప్పుడు నాకు ఇక్కడ కోచ్లు చెప్పడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా ఇది ఎంతో గొప్ప విశేషం. ఎందుకంటే కాకినాడని ప్రపంచ పటంలోనూ నేషనల్ పటంలోనూ పెట్టగలిగే ఫెసిలిటీ లేక ఇన్ని రోజుల నుంచి కూడా మనకి ఎక్కడ టోర్నమెంట్ జరగలేదు. కావున ఈ స్టేడియం మల్టీపర్పస్, అంటే బ్యాడ్మింటన్, ఇంటర్నేషనల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్స్ కానీ, అలాగే ఇంటర్నేషనల్ బాస్కెట్ బాల్ టోర్నమెంట్స్ కానీ, టేబుల్ టెన్నిస్ టోర్నమెంట్స్ కానీ కూడా జరుపుకునే విధంగా కూడా ఆ ఇంటర్నేషనల్ స్పెసిఫికేషన్స్తో డెవలప్ చేసిన ముఖ్యంగా ఈ కార్పొరేషన్ కమిషనర్ గారికి, అలాగే దీన్ని చొరవ తీసుకుని దీని నిధులు తెచ్చిన మన కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి కన్నబాబు గారికి, అలాగే మన కాకినాడ సిటీ శాసనసభ్యులైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్సీ పద్మశ్రీ గారికి, అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న యువత అందరికీ కూడా, ఈ ప్రాంతంలో ఉన్న వారికి, అలాగే జిల్లాలో ఉన్న వారికి కూడా ఇక్కడికి వచ్చి ఒక అకాడమీ కూడా స్టార్ట్ చేయడానికి ఈ స్టేడియం చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజులు ఇది కేవలం ఒక ఫౌండేషనే, ఇది కేవలం ఫౌండేషనే. రాబోయే రోజుల్లో స్పోర్ట్స్కి మరింత పెద్దపీట వేసి ఇక్కడ కన్నబాబు గారు అయితే కానీ, చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, నేను కానీ ప్రత్యేక శ్రద్ధ పెట్టి, ఇంకా ఆయన ఇందాక కోరిన విధంగా స్విమ్మింగ్ పూలే కాకుండా ఇతర ఫెసిలిటీస్ కూడా ఈ ప్రాంతాన్ని నిర్మించి ఏరియా ఇక్కడ ఈ ప్రాంతంలో, అలాగే ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్, నేషనల్ టోర్నమెంట్స్ జరిగే విధంగా కూడా మేము కృషి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేయడం.